హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగింది అంటే, అక్కడైతే చిత్ర అయితే నగలన్నీ వేసుకొని అద్దం ముందు నించొని ఫోటోలు దిగుతూ ఉన్నిందనమాట. అప్పుడే మనోహరి వచ్చి, ఏంటి ఇప్పుడు అంటే లక్షలు లక్షలు పెట్టి అక్కడ ఫోటోగ్రాఫర్ని పిలిపించింటే నువ్వు ఇంత చీప్గా మొబైల్లో దిగుతున్నావు అని అంటూ ఉంటే, లేదు నాకు చిన్నప్పటి నుంచి కోరిక ఇన్ని నగలు వేసుకొని ఫోటో దిగాలి అన్నది కోరిక కాబట్టి అందుకనే ఇక్కడ సెల్ఫీలు తీసుకుంటున్నాను. రా మనోహరి దిగుదామంటే, నువ్వు దిగు నాకైతే అవసరం లేదు అని అంటే, అంటే నేను ఇన్ని నగలు వేసుకున్నానని నీకు కొద్దిగా ఈర్ష్య కదా, అంటే కుళ్ళు కదా నీకు అనేసి అంటూ ఉంటే, నాకు అవన్నీ ఏం లేదు, అయినా నీ అంటే అడక తినే బుద్ధి అనేలాగా మాట్లాడిందనమాట. అంటే నీ నీచపు బుద్ధి ఎక్కడికి పోతుందిలే అనేసి అనిందనమాట. అదేం లేదు మనోహరి, అంటే చిన్నప్పటి నుంచి అంతే కదా అనేసి అది ఎక్కడికి పోవాలి అనేసి అనిందనమాట. అప్పుడే నేను ఎలా ఉన్నాను, బాగా కనిపిస్తున్నానా అనేసి అంటూ ఉంటే, బాగానే ఉన్నావులే అని అనుకునిందనమాట. అప్పుడే వినోద్ చిత్ర చిత్ర అని వచ్చాడనమాట. రా చిత్ర, అక్కడ అన్నయ్య నాన్న అందరూ పిలుస్తున్నారు అనేసి అంటే, సరే సరే వస్తాను అని అంటే, నేను ఎలా ఉన్నాను వినోద్ అంటే, చాలా బాగున్నావు, చాలా అందంగా ఉన్నావు అనేసి అంటే, అయినా ఎంతసేపులే ఈ ఫంక్షన్ అవ్వగానే రిటర్న్ ఇచ్చేసేయాలి కదా అనేసి అనిందనమాట. ఆ మాటలకైతే మనోహరికి కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది, కాకపోతే అలానే ఉందన్నమాట. ఇక్కడ చిత్ర అయితే ఆ మాటలు అంటూనే, సరే సరే వినోద్ పద వెళ్దాము అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారనమాట. అప్పుడే మనోహరి ఏమనుకుంటుంది అంటే, అంటే ఈ చిత్ర మాటలు వింటూ ఉంటే నాకేదో డౌట్, అంటే ఏదో ప్లాన్ చేస్తుంది అనిపిస్తుంది. కాకపోతే సరే సరే మను, ఇప్పుడు నువ్వు అది కాదు టార్గెట్, నీ టార్గెట్ పైన నువ్వు ఏం చేయాలి, కాబట్టి నువ్వు ఆ చిత్ర గురించి మళ్ళీ చూసుకుందులే అనేసి మనోహరిని చెప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట. అప్పుడే అక్కడ పిల్లలు అక్కడ రూమ్లో కూర్చొని రెడీ అవుతూ ఉంటారనమాట. ఆరు అయితే చూసేసి, చూసారా గుప్తా గారు నా పిల్లలు, అంటే నేను తల్లి లేను అనేసరికి పిల్లలైతే ఎంత చక్కగా వాళ్ళ పనులు వాళ్ళే పెద్దవాళ్ళలాగా చేసుకుంటున్నారు చూస్తున్నారా. ఆనంద్ అయితే అభికి ఎలా తలదూతున్నాడు, అభి కూడా ఆనంద్కి ఎలా తలదూతున్నాడు, అంజు అమ్ము చూడు అంజుకి ఎలా తలదూతుంది చూస్తున్నారా గుప్తా గారు అనేసి అంటూ ఉంటే, అవును అవును బాలిక చూస్తూ ఉన్నాను అనేసి అన్నారనమాట. అప్పుడే అమ్ము అయితే ఏడవడం మొదలు పెడుతుందనమాట. ఏంటి అమ్ము రా వెళ్దామా కిందికి అని అంటూ ఉంటే ఏడుస్తూ ఉంటుందనమాట. అక్క ఏంటి ఏడుస్తున్నావా అక్క అనేసి ఆనంద్ అన్నాడనమాట. అప్పుడే అవును అంటే అమ్మ మనము వినోద్ బాబాయ్ పెళ్ళికి ఇలా డ్యాన్స్ చేయాలి అని అమ్మతో పాటు డ్యాన్స్ ప్రాక్టీస్ కూడా చేశాము, మీకు గుర్తుందా అనేసి అంటే అవునక్క గుర్తుంది అనేసి వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారనమాట. మనకి ఇప్పుడు అమ్మ ఉండింటే ఎంత బాగా ఉండేది అనేసి అంటూ ఉంటే ఎందుకు అమ్ము నువ్వు అమ్మ లేదు అనేసి ఎందుకు అనుకుంటున్నావు, అమ్మ మన మధ్య ఉండొచ్చు కదా అనేసి అనుకున్నారనమాట. అప్పుడే సరే సరేలే అనేసి బాధని కొంచెం చల్లార్చుకుని తర్వాత బాధని దిగమింగుకున్నారనమాట. అప్పుడే అంజు అనింది, అమ్మ ఇప్పుడు ఉండింటే రెడ్ కలర్ ఆరెంజ్ కలర్ శారీ కట్టుకునేది అని అంటూ ఉంటే అప్పుడే గుప్తా గారు ధూమ్ తత అనేసి అనడంతో ఆరెంజ్ కలర్ శారీ అయితే ఆరు ఒంటి పైన వచ్చేసిందనమాట. అప్పుడే మరి ఆనంద్ ఏమన్నాడంటే, అమ్మ నేను అమ్మ నగలన్నీ వేసేసుకునేది, ఎందుకంటే ఫంక్షన్ ఉంది కాబట్టి ఒంటి నిండా నగలు వేసుకునేది అని అంటూ ఉంటే అప్పుడే నెమలికతో ఇలా అన్నారనమాట. అంటే అప్పుడే ఒంటి మీద నగలు కూడా వచ్చేసాయి అనమాట. ఆనంద్ అయితే ఏమన్నాడు, అభి అయితే ఏమన్నాడు అంటే, నేను బుట్టాలు వేసుకోవాలి అనేసి నేను గొడవ పెట్టుకునేవాడిని కదా, అందుకని మా అమ్మ కూడా బుట్టాలు వేసుకునేది అనేసి అన్నాడు అనమాట. ఆ బుట్టాలు కూడా వేసుకునేది అనమాట. అప్పుడే అంజు అయితే ఇప్పుడు అమ్మ ఉనింటే మనల్ని చేయి పట్టుకొని మనల్ని కిందకి తీసుకెళ్ళేది అని అంటూ ఉంటే అప్పుడే గుప్తా గారు ఏమన్నారంటే, అమ్మా మీ పిల్లలు చాలా గడుదాయిలు, నేను తక్కువగా అంచనా వేసింటి, అయినా తల్లికి తక్క పిల్లలే కదా అనేసి అనుకుంటూ ఉంటే అప్పుడే ఆరు అయితే చేయి పట్టుకొని పిల్లల్ని కిందకి తీసుకెళ్తుందనమాట. ఇది ఇలా ఉండగా అక్కడ రణ్వీర్ మరియు మనోహరి ఇద్దరు ప్లాన్ ప్రకారం ప్లాన్ వేస్తూనే ఉన్నారనమాట. అక్కడ బయట కరెంట్ పోయింది, అక్కడ ఫంక్షన్ జరుగుతుంటే సడన్గా వైర్ కనెక్షన్ అన్ని రౌడీలు తీసేసి అక్కడ సెక్యూరిటీగా ఉన్న వాళ్ళందరినీ కొట్టేసి లోపలికి వచ్చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ మనోహరి ప్లాన్ ప్రకారం ఏం చేసిందంటే, బాగి అమర్ పక్కన నించునే దాని నుంచి అమర్ పక్కన ఉంటే జరగదు పని అనుకుంటూ ఉంటే సడన్గా కరెంట్ పోయేసరికి బాగీని అమర్ అయితే క్యాండిల్ తీసుకొని రాపో అనేసి పంపించేస్తాడనమాట. క్యాండిల్ తీసుకొని రావడానికి వెళ్ళి అక్కడ ర్యాక్స్లోన వెతుకుతూ ఉంటే, డ్రాలో వెతుకుతూ ఉంటే ఇక్కడ మనోహరి అయితే కత్తి తీసుకొని బాగీని పొడవబోతూ ఉంటే సడన్గా ఆరు వచ్చేసి మనోహరి గొంతు పట్టేసుకొని పైనకి ఎత్తేస్తుందనమాట. అప్పుడు మనోహరి అయితే ఆరు ఆరు వదిలిపెట్టు, ఆరు ఆరు అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుందన్నమాట. ఆరు మాత్రం చాలా అంటే చాలా బాగా మను పైన కోపంగా ఉండడంతో పైనకి ఎత్తేస్తుందన్నమాట. ఆరు మను అయితే ఆరు ఆరు వదిలిపెట్టేసేయ్ వదిలిపెట్టేసేయ్ అనేసి గట్టిగా అరుస్తూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you.